హాయ్ అండి, చాత్లీ వ్లాగ్స్కి స్వాగతం. chatli vlogs చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకి ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చేసింది. గేయం గీత నామ సహస్రం ధ్యేయం శ్రీపతి రూపమజస్రం భగవద్గీత కించిదధీత గంగాజలలవ కణికాపీత. ఈ భజగోవింద స్తోత్రంలో శంకరాచార్యుల వారు భగవద్గీతలో కనీసం ఒక చిన్న శ్లోకమైనా ఒక చిన్న అక్షరమైనా నేర్చుకోవాలని నొక్కి వక్కాణించి చెప్పారు. భగవద్గీతని శంకరాచార్యుల వారే కాదు, ప్రపంచం మొత్తం అంగీకరించింది. భగవద్గీత అనేది ప్రపంచ వాంగ్మయానికి, మనిషి మనిషిగా బ్రతకడానికి అవసరమైన ముఖ్య ఉపకరణం అని చెప్పింది. భగవద్గీత అనేది ఒక ఆధ్యాత్మిక గ్రంథం, మత గ్రంథం కాదు. ఇది ఒక జీవన గ్రంథం, జీవన గీత. మనిషి అయి పుట్టిన ప్రతివాడు తెలుసుకుని అర్థం చేసుకుని పాటించవలసిన అతి ముఖ్యమైన గ్రంథం ఈ భగవద్గీత. ఇంతటి ఉత్కృష్ట గ్రంథం భగవద్గీత కదా. ఇందులో ఎప్పుడు భగవాను వాచ భగవాను వాచ అంటారు, కానీ కృష్ణ వాచ అనలేదు చూసారా. ఇక్కడ భగవానుడు అంటే ఎవరైనా భగవంతుడే. అది యేసు కావచ్చు, అల్లా కావచ్చు, కృష్ణుడు కావచ్చు. ఎవరు చెప్పినా మనకి మన జీవితానికి అప్లై అయ్యే విధంగా ఉంటాయి ఇందులో స్వామి చెప్పిన భావాలు, అర్థాలు. ఇప్పుడు ఈ భగవద్గీతని ప్రపంచ దేశాలందరూ అంగీకరించి ఇది ఒక జీవన గీతని, అమృతధారని తెలుసుకుని వారు నేర్చుకుంటూ వారి పిల్లలకు కూడా నేర్పించి జీవితాల్ని శాంతిమయంగా, సౌభాగ్యమయంగా చేసుకుంటున్నారు. మరి అంతటి భగవద్గీతని మనందరం కూడా తప్పనిసరిగా నేర్చుకుని భావం తెలుసుకుని బ్రతకాలి కదా. మరి అది ఎలా జరుగుతుంది అంటారా? నేర్చుకోవాలని తృష్ణ ఉండాలే కానీ భగవద్గీతని మనందరికీ అందజేయాలనే ఆశయంతో చాలామంది గొప్పవాళ్ళు పనిచేస్తున్నారు. అందులో నాకు తెలిసిన ఒకరు geetapariwar వాళ్ళు. వీళ్ళు learngeeta అనే ఒక ఆర్గనైజేషన్తో దాదాపు 30 సంవత్సరాల పైనుంచి ఈ భగవంతుడు అందించిన భగవద్గీతని మనందరికీ, ముఖ్యంగా పిల్లలకి ఉచితంగా అందజేస్తున్నారు. అయితే 2020 నుంచి మాత్రం వీళ్ళు ఆన్లైన్ క్లాసులు కూడా జరిపిస్తున్నారనమాట. అందుకే ఈ 2024 సంవత్సరానికి గాను రేపు జనవరి 5 నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఇది 13 లాంగ్వేజెస్లో 19 టైం స్లాట్స్లో మనకి దొరుకుతోందండి. చక్కగా మీరు ఏ భాష వారైనా, ఏ ప్రాంతం వారైనా, ఎక్కడున్న 155 దేశాల్లో 6 లక్షల మంది దాదాపు భగవద్గీతను నేర్చుకుంటున్నారు. 8 సంవత్సరాలు నిండిన చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా మీరు కూర్చున్న ప్లేస్లోనే మీకు వీలైన టైంలో చక్కటి ఉచ్చారణతో అర్థం తెలుసుకుంటూ నేర్చుకోవచ్చు. అస్సలు కంగారు పడకండి, మేము చదవలేమేమో, మాకు రాదేమో అనుకోవద్దు. ఇది నేర్పించడానికి ఎంతో పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసే గొప్పవారు ఎలాంటి స్వార్థ భావన లేకుండా నిస్వార్థంతో అక్షరానికి అక్షరం నేర్పిస్తూ అర్థం తెలియజేస్తూ మనకి నేర్పిస్తున్నారు. మనకి నేర్చుకోవాలన్న ఇష్టం ఉండాలి, కానీ వాళ్ళంతకంటే ఎక్కువ ఇష్టంతో మనకు నేర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. దీనికోసం మనం చేయవలసిందల్లా గూగుల్లోకి వెళ్ళి reg.com, learngeeta.comలోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకుంటే మనం ఈ గీతని మనం నేర్చుకుంటూ మన పిల్లలకి కూడా నేర్పించి వాళ్ళ జీవితాన్ని ముందు ముందు శాంతిమయంగా చేయొచ్చు. దీనికోసం నేను డిస్క్రిప్షన్లో కూడా ఈ లింక్ని ఇస్తాను. తప్పనిసరిగా ఏమాత్రం వీలున్నా ఒక రోజులో ఒక్క 40 నిమిషాలు మీరు దీనికి కేటాయించి మీకు నచ్చిన టైం చెప్పాను కదా, పొద్దున పూట 5 గంటల నుంచి అర్ధరాత్రి 2 గంటల వరకు టైం స్లాట్స్ ఉన్నాయి. మీకు నచ్చిన టైంని మీరు సెలెక్ట్ చేసుకుని తప్పనిసరిగా భగవద్గీతను నేర్చుకుని మీకు తెలిసిన వారందరికీ కూడా ఇది చెప్పి వాళ్ళందరూ కూడా భగవద్గీతను నేర్చుకునేటట్లు చేసి మనందరి జీవితాన్ని శాంతిమయంగా సౌభాగ్యమయంగా చేసుకుందాం. మళ్ళీ చెప్తున్నాను, ఎవరైనా భగవద్గీతను నేర్చుకోగలరు, ఖచ్చితంగా చదవగలరు, దాన్ని అర్థం చేసుకోగలరు. అంత బాగా చెప్తున్నారు ఇక్కడ. అక్షరం అక్షరం మనకి PDF పంపిస్తారు, వాయిస్ రికార్డ్ పంపిస్తారు. దీనిలో 4 లెవెల్స్ ఉంటాయి, L1, L2, L3, L4. L1లో 2 అధ్యాయాలు, L2లో ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు L2కి వెళ్తారు, L3కి వెళ్తారు, L4కి కూడా వెళ్తారు. ఇంకా బాగా చదువుకుని ఇంకా ఇంట్రెస్ట్ ఉండి కంఠస్థీకరణ చేసిన వాళ్ళకి చక్కటి సర్టిఫికెట్స్, గీతా జిజ్ఞాసు, గీతా గుంజన్, గీతా ప్రతిక్ అంటూ ఇలాంటి మంచి మంచి సర్టిఫికెట్స్ ఇస్తారు. అదంతా ఆప్షనల్, మన ఇష్టం అది. ఇంకా కంఠస్థీకరణ చేయడం చేయకపోవడం అనేది మన ఇష్టం. ముందైతే చేరండి, నేర్చుకోండి, అర్థం తెలుసుకోండి, ఆనందంగా జీవించండి. తప్పనిసరిగా నేను ఇస్తాను డిస్క్రిప్షన్లో లింక్ కూడా, మీరు రిజిస్టర్ అవ్వండి. రేపటి నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, ఏమాత్రం ఆలస్యం చేయొద్దు. రిజిస్ట్రేషన్ అనేది చాలా పెద్ద పని అనుకోవద్దు, ఖచ్చితంగా 5 నిమిషాలు అంటే 5 నిమిషాలు పడుతుంది. మీరు చేయగలరు. ఒకవేళ మీరు చేయలేకపోయినా మీ పిల్లలు కానీ చుట్టుపక్కల వాళ్ళైనా ఈజీగా చేసేయగలుగుతారనమాట. మీరు reg.learngeeta.comలోకి వెళ్ళి మీకు నచ్చిన లాంగ్వేజ్ని, మీరు నచ్చిన టైంని, మీకు డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసేస్తే వాళ్ళు మీకు ఒక PRN number ఇస్తారు, మీకు మెయిల్ కూడా చేస్తారు, మిమ్మల్ని ఒక వాట్సాప్ గ్రూప్లోకి జాయిన్ చేస్తారు. వాళ్ళే చేసేస్తారని ఏమి ఇబ్బంది లేదు. మీరు హ్యాపీగా రిజిస్టర్ అయిపోండి. తప్పనిసరిగా మీ జీవితంలో మార్పును గమనిస్తారు. Live Gita, learn Gita, teach Gita. ప్రతి ఇంటా గీత, ప్రతి కర్మలో గీత. తప్పనిసరిగా మీరందరూ జాయిన్ అయ్యి బాగా నేర్చుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.